తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. బీహార్లో దారుణ ఘటన జరిగింది. టీచర్ చేతిలో 19 ఏళ్ల విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. అక్క ప్రేమకు అడ్డుపడిందని చెల్లిపై కాల్పులు జరిపాడు. నిందితుడు పనిచేస్తున్న స్కూలుకు నిప్పు పెట్టారు అక్కడి గ్రామస్తులు. మృతదేహంతో రోడ్డుపై ధర్నాకు దిగారు కుటుంబ సభ్యులు. నిందితుడు కోసం ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలిస్తున్నారు. బీహార్లోని సమస్తిపూర్లో ఈ దారుణ ఘటన జరిగింది. బీహార్లో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఒక ప్రైవేటు స్కూల్ టీచర్ తన ప్రేమకు అడ్డుపడుతోందనే కోపంతో 19 ఏళ్ల విద్యార్థిని అత్యంత కిరాతకంగా కాల్చి చంపేశాడు. చనిపోయిన విద్యార్థి ఒక ప్రైవేటు స్కూల్ టీచర్ తన అక్కను ప్రేమిస్తున్నాడని, అతని ప్రేమకు అడ్డుపట్టడంతోనే స్కూల్ టీచర్ ఈ విద్యార్థినిని దారుణంగా కాల్చి చంపేసినట్లుగా తెలుస్తోంది. సమస్తిపూర్ జిల్లాకు చెందిన వినయ్ కుమార్ కుమార్తె గడియా కుమారి, ఆమెకు 19 ఏళ్లు. ఈమె అక్కతో నలంద జిల్లాకు చెందిన ఒక ప్రైవేటు స్కూల్ టీచర్ ప్రేమలో ఉన్నాడు. అయితే ఈ ప్రేమ కుమారికి, ఈ ప్రేమకు ఆమె అడ్డుపడుతుందని చెప్పి అక్కసుతో ద్వేషం పెంచుకుని ఈ విషయంలో గుడియాను టీచర్ పలుమార్లు హెచ్చరించాడు. నువ్వు మా మధ్యలోకి రావద్దు, మా ప్రేమకు అడ్డుపడొద్దు అని చెప్పి చాలా సందర్భాల్లో హెచ్చరించినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే తన ప్రేమకు అడ్డుపడుతున్న కుమారిపై కోపం పెంచుకున్నాడు. సోమవారం రోజున కోచింగ్ సెంటర్ నుంచి ఇంటికి వస్తున్న కుమారిని శివాజీనగర్లోని ఒక ప్రాంతంలో అడ్డుకున్నాడు. ఆ వెంటనే తన దగ్గర ఉన్న తుపాకీతో ఆమెపై కాల్పులు జరిపాడు. ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. నిందితుడు అక్కడి నుంచి పారిపోయాడు. ప్రస్తుతం అతని కోసం గాలిస్తున్నారు. కుమారి మరణ వార్త తెలియగానే కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. నిందితుడు పనిచేస్తున్న స్కూల్కి వెళ్లి పెట్రోల్తో నిప్పు కూడా పెట్టారు. ఆ తర్వాత కుమారి మృతదేహంతో రహదారిపై ధర్నాకు దిగారు. నిందితుడిని వెంటనే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ధర్నా చేస్తున్న వారిని శాంతింపజేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కుమారి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటయ్యాయి. గాలింపు చేస్తా ఉన్నారు. త్వరగా పట్టుకుని శిక్షిస్తామని పోలీసులు ఆ గ్రామస్తులకు హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా ఇక్కడ మ్యాటర్ అర్థమవుతోంది. ఒక ప్రైవేటు స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్ అతను ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఆ అమ్మాయి అక్కని ప్రేమిస్తున్నావు ఎందుకు అని చెప్పి ఆమె క్వశ్చన్ చేస్తూ ఉంది, అడ్డుపడుతూ ఉంది. మా అక్కని ఎందుకు ప్రేమిస్తున్నావు, మా అక్క వెంట ఎందుకు పడుతున్నావు, మా అక్కని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఈ విధంగా క్వశ్చన్ చేసేసరికి చాలా రోజులుగా హెచ్చరిస్తూ ఉన్నాడు. మా ఇద్దరి మధ్యలోకి రావద్దు, నా ప్రేమను క్వశ్చన్ చేయొద్దు అంటూ చాలా రోజులుగా చెప్తూనే ఉన్నాడు.
అయితే ఆమె అదేవిధంగా క్వశ్చన్ చేస్తాను ఉంది. కుటుంబ సభ్యులకు చెబితే ఇంకో రకంగా ఉండేది. కుటుంబ సభ్యులకు చెప్పి ఈ విధంగా సిస్టర్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి ఆమె ఆ ఇంట్లో చెప్పి ఉంటే కనుక అప్పుడే సెటరేట్ చేసేవాళ్ళు, అప్పుడే పోలీసులకి అతన్ని పట్టించేవాళ్ళు. కానీ ఆ విధంగా చేయలేదు. మా అక్కని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి అడిగినందుకు, ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నందుకు ప్రేమకు అడ్డుగా ఉంది ఏమే అని ఒక తుపాకీ తెచ్చుకొని మార్గ మధ్యలో ఆమెని ఆపేసి చాలా దారుణంగా దగ్గర నుంచి కాల్పులు జరిపి చంపిన పరిస్థితుంది. చాలా దారుణమైన ఘటన. ఒక్కసారిగా గ్రామస్తులు అందరూ కూడా షాక్ అయిపోయారు. ఇంత దారుణంగా నడి రోడ్డు మీద ఆ టీచర్ మా అమ్మాయిని గన్తో కాల్చి చంపేశాడా? షాక్ అయిపోయారు అందరూ. వెంటనే గ్రామస్తులందరూ కూడా, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు స్కూల్ దగ్గరికి వెళ్ళారు. అతను ఎక్కడైతే టీచర్గా చేస్తున్నాడో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళతో గొడవపడి అక్కడ పూర్తిగా రణరంగమే కనిపించింది. తగలబెట్టేశారు. పెట్రోల్ తీసుకెళ్ళారు వెళ్ళేటప్పుడు స్కూల్ మొత్తం తగలబెట్టేశారు. అంత ఉద్రిక్తంగా పరిస్థితి మారిన తర్వాత పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆ గ్రామస్తుల్ని శాంతింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అమ్మాయి శవం కూడా ముందు పెట్టుకుని ధర్నా చేశారు. అతన్ని పట్టుకొస్తారా లేదా, అతన్ని శిక్షిస్తారా లేదా, మాకు అప్పగించండి అతన్ని అంటూ గ్రామస్తులందరూ కూడా రోడ్డు మీదే బైఠాయించడంతో సమస్తిపూర్ పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి. గ్రామస్తులందరూ కూడా ఏకమైపోయారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళన చేశారు. వాడిని పట్టుకోండి, మాకు అప్పగించండి, వాడిని శిక్షిస్తాం మేమే అంటూ వాళ్ళు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేశారు. పోలీసులు కూడా వాళ్ళని సర్ది చెప్పడానికి, సముదాయించడానికి చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితుంది. ఎంత చెప్పినా వాళ్ళు వినని పరిస్థితుంది. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తమ కుమార్తెను చాలా దారుణంగా గన్తో కాల్చి చంపేశాడు అని వార్త తెలిసి కుటుంబం పూర్తిగా ఒక శోక సంద్రంలో మునిగిపోయిన పరిస్థితుంది. వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. దీనికి గ్రామస్తులు కూడా తోడు కావడంతో ఆందోళన తీవ్రస్థాయికి చేరుకుంది. ఆఖరికి 3-4 గంటలు వాళ్ళు శ్రమించేసరికి పోలీసులు కొంత వాళ్ళు సద్దుమణిగారు. ఈ ఆందోళన మరింత తీవ్రం కాకుండా పోలీసులు ఆపే ప్రయత్నం చేశారు. అతన్ని పట్టుకుంటాం, ఇప్పటికే పోలీసు బృందాలు కొన్ని అతని కోసం గాలిస్తా ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో అతన్ని పట్టుకొని అరెస్టు చేసి తీసుకొస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఆ గ్రామస్తులు కొంత వెనక్కి తగ్గిన పరిస్థితుంది. సో టీచర్గా ఉన్న వ్యక్తి, విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి వ్యక్తి ఎంత దారుణానికి తెగబడ్డాడు, క్రిమినల్గా మారిపోయిన పరిస్థితుంది. తన ప్రేమకు ఈ అమ్మాయి అడ్డొస్తుంది మాటిమాటికి అని చెప్పి అక్కసులు పెంచుకొని, కోపాన్ని పెంచుకొని ఆ 19 ఏళ్ల కుమారి మీద దారుణంగా కాల్చి చంపేశారంటే సమస్తిపూరే కాదు, మొత్తం బీహార్ వ్యాప్తంగా కూడా తీవ్ర చర్చనీయాంశమైంది ఈ కేసు. అతని కోసం పట్టుకోవటానికి పోలీసులు ప్రయత్నం చేస్తారు.